నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
గురుగారు, మనకి ఇన్స్టెంట్గా మనీ పొందాలి అంటే న్యూమరాలజీ ప్రకారం ఏ నెంబర్ని యూజ్ చేస్తే మంచిదంటారు? అంటే కొన్ని కొన్ని సమయంలో అవసరానికి డబ్బు కలగదు మనకి. సో ఆ సమయంలో ఏ నెంబర్ని యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, మా ఒక్కసారి తెలియజేయండి.
ఎస్ గాయత్రి గారు, ఇప్పుడు <clears throat> న్యూమరాలజీలో ఎప్పుడు కూడా మనకి నెంబర్స్, ఈ నెంబర్స్కి సంబంధించిందే వరల్డ్ అంతా రూలింగ్ చేయబడుతుంది. సో దాంట్లో మనం ఎప్పుడైనా పర్ఫెక్ట్గా నెంబర్ చూడాలనుకున్నాం అనుకోండి, కొన్ని సందర్భాలలో, సో మీరు కూడా చాలా సందర్భాలు చూసినారు, 24ని కొంచెం మనం హైలైట్గా చూపిస్తూ ఉంటారు.
ఓకే.
అయితే 24 అని అంటే 2 + 4 = 6, అంటే చంద్రుడు మరియు రాహు కలిపితే ఏర్పడే ఆరో నెంబర్, అంటే శుక్రాచార్యుడు, చాలా వైబ్రేటెడ్గా ఉంటుంది.
ఓకే.
అందుకే ఈ నెంబర్లో మీరు పేరు పెట్టుకున్నా, ఈ నెంబర్ టోటల్లో మీరు మొబైల్ నెంబర్ తీసుకున్నా అంటే 24 వచ్చినట్టుగా. సో ఇది చాలా వైబ్రేటెడ్ ఉంది. ఎందుకు అనంటే ఎవరైతే 6, 15, 24లో జన్మిస్తారో, 6, 15, 24, దీన్ని 6th series అంటారు, ఆరవ సిరీస్.
6, 15, 24. ఓకే గురుగారు.
దీని అధిపతి వచ్చి శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడు అంటే సుఖాలకు అధిపతి. ఈ ప్రపంచంలో ఏది సుఖమని మీకు అనిపిస్తుందో అది మీకు సుఖం అనిపించేది, నాకు కష్టం అనిపించవచ్చు, నా కష్టం మీకు సుఖం అనిపించవచ్చు.
ఆహా.
ఏదైతే సుఖమని నువ్వు భావిస్తావో వాటన్నిటికీ కారకుడు వచ్చేసి శుక్రాచార్యుడు. ఓకే, సో ఆయన మనతనే, కానీ రాక్షసుల గురువు అని చూపించబడ్డది న్యూమరాలజీలో. ఎందుకంటే రాక్షసుల వైపు ఉంటాడు ఈయన, రాక్షసుల కొమ్ము కాస్తూ ఉంటాడు.
ఓకే. ఓకే.
ఈయన గురువే. మనకు మూడో నెంబర్ కూడా గురువే, జూపిటర్ బృహస్పతి, ఆయన గురువే, మనకి దేవతల గురువు. ఈయన రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. కానీ చాలా టెరిఫిక్ పర్సన్. ఎలా అంటే ఉంటే మంచి, లేకపోతే చెడు. ఓకేనా? సో వీళ్ళు ఎస్ 24ని మీరు చాలా అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు.
అంటే దీన్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు గురుగారు?
15 కూడా చాలా అద్భుతంగా యూజ్ చేసుకోవచ్చు. ఈ సిరీస్లో మీకు పర్ఫెక్ట్గా పనికొచ్చే నెంబర్ అంటే 15 ఫస్ట్ ప్లేస్లో ఉంటే 24 రెండో ప్లేస్లో ఉంటుంది. అంత వైబ్రేటెడ్ నెంబర్ అన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా 24 డేట్లో మీరు ఏదైనా చేయండి, సూపర్ సక్సెస్ అవుతారు. ఓకే, 24 నెంబర్లో మొబైల్ నెంబర్ పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. 24 నెంబర్లో మీరు బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. 24 నెంబర్లో మీ వెహికల్ నెంబర్ పెట్టుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. అంటే సక్సెస్ను అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రుడు అనుకోండి, మనసు కారకుడు, మామూలుగా చాలా ప్రశాంతంగా ఉండేవాడు, అందరు నా వాళ్ళు అనుకునేవాళ్ళు, చాలా కూలింగ్ పర్సన్ అనొచ్చు.
అవును.
నాలుగో నెంబర్ అమృతం తాగిన నెంబర్. సో ఇంతకుముందే మనం వీడియోలు చెప్పుకున్నాం, కాలు మీద కాలు వేసుకొని కూర్చొని అన్ని తన దగ్గరికి రప్పించుకునే కెపాసిటీ ఉన్న నెంబర్.
అవును.
వీళ్ళిద్దరు కలిస్తే ఏర్పడే 6 ఇంకా ఎంత వైబ్రేటెడ్, ఆరే వైబ్రేట్.
ఆరే వైబ్రేటెడ్, ఈ రెండు కలిస్తే ఏర్పడే ఆరు ఎలా ఉంటుంది, ఇంకా చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే.
కాబట్టి మీరు ఈ నెంబర్స్కి బాగా ప్రియారిటీ అండి. 24 అనే నెంబర్ని బాగా మీరు ప్రియారిటీ ఇస్తే ఇంకా మీరు అద్భుతంగా దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే పేరులో కానీ మొబైల్ నంబర్లో కానీ పెట్టుకునేలాగా చూసుకోమంటారా?
ఇప్పుడు నేమ్, మనం నేమ్ అక్షరాలలో కూడా మేము ఇదే చెప్తాం. నేమ్ లెటర్స్లలో సపోజ్ మీకు ఛాన్స్ ఉంది 14 లెటర్లో పెట్టండి, ఇంకా ఛాన్స్ ఉందనుకోండి 15లో పెట్టండి. ఒకవేళ 15 14 మిస్ అయితే 19లో పెట్టండి. 19 మిస్ అయితే మీకు ఆల్టర్నేటివ్ లేదు, 23లో కానీ 24 కానీ పెట్టండి అంటాం. 24లో కనుక పేరుంటే ఆ వైబ్రేషనే సపరేట్ ఉంటుంది. ఈ న్యూమరాలజీలో చెక్ చేస్తాం కదా, 24లో పేరున్న పర్సన్స్ చూసినప్పుడు దాని వైబ్రేషన్ అసలు ఎంత అంటే ఎక్సలెన్సీ ఉంటుంది, ఎక్సలెన్సీ ఓవర్ ఉన్నట్టుగా ఉంటుంది అనమాట 24 పెట్టేస్తే. సో మీరు మొబైల్ నెంబర్ 24లో పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. తర్వాత వెహికల్ నెంబర్ పెట్టండి, ఇంకా సూపర్గా ఉంటుంది. బ్యాంక్ అకౌంట్ నెంబర్ 24లో ఉంటే ఇంకా అసలు ప్రశాంతమైన వేలో గ్రో అవుతూ ఉంటుంది బ్యాంక్ అకౌంట్ నెంబర్, ఎలాంటి అలజడి లేకుండా, ఓకేనా?
తప్పకుండా.
సో అద్భుతమైన నెంబర్.
తప్పకుండా గురుగారు.
దీన్ని మీరు మంచి ప్రశ్న అడిగారు ఈరోజు. ఈ నెంబర్ ఎవరైతే పట్టుకుంటారో వీళ్ళు చాలా అంటే వీళ్ళు మన ఎట్లా గ్రో అడావుడి కనపడదు దీంట్లో, అడావుడి కనపడకుండా ప్రశాంతంగా ఎదిగే పర్సన్స్ ఉంటారు చూసారా, ఈ నెంబర్లో ఉంటారు వాళ్ళు, 24 నెంబర్లో.
ఓకే.
సూపర్ సక్సెస్ఫుల్ నెంబర్.
లేని వాళ్ళు రీఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు.
ఎస్, చూడాలి. ఇప్పుడు మనకి ఎప్పుడైనా మన డేటా, ఇది చాలా ప్రామాణికం, మన డేటా బర్తే మన అన్ని విషయాల్ని సూచిస్తుంది.
ఓకే.
దాన్ని బట్టి మీరు ఏం చేయాలి, మీ డేట్ ఆఫ్ బర్త్ని ఫస్ట్ కాల్కులేట్ చేసుకోవాలి. దానికి మనం సపోర్ట్ చేస్తున్నాం జన్మకుండల రిపోర్ట్ ద్వారా. సో మీరు మాకు మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఈ రెండు వివరాలు పంపిస్తే వాటితో పాటు మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్, మీ మొబైల్ నెంబర్, మీ వెహికల్ నెంబర్ పంపించారంటే ఆటోమేటిక్గా మీ డికోడింగ్ అంతా మేమే చేసిస్తాము.
రీఇన్స్టాలేషన్ చేస్తారు.
సపోజ్ మీకు 4వ నెంబర్ మిస్ అవుతుంది, 2వ నెంబర్ మిస్ అవుతుంది, సో వాటిని రీఇన్స్టాలేషన్ ఎలా చేయాలి, ఇదంతా ప్రక్రియ, సైన్స్ ప్రక్రియ. ఇదంతా చేసి మీ లైఫ్ని పర్ఫెక్ట్ వేలో సెట్ చేస్తానికి ఆస్కారం.
తప్పకుండా గురుగారు. అసలు ఎమర్జెన్సీ నంబర్ రీఇన్స్టాలేషన్ ఎలా చేసుకోవాలి మన లైఫ్లో లేకపోతే అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you very much Gayatri, thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, న్యూమరాలజీ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.